ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల వారిని పట్టించుకున్న నాదులు లేరు మేడం. మరి ముఖ్యంగా ఈ సత్యవేడు నియోజకవర్గంలో బహుజన సమాజ్ పార్టీ అంచెలంచెలుగా ఈరోజు ఎదుగుతున్నాయి. దీన్ని జీర్ణించుకోలేక బహుజన సమాజ్ పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద తప్పుడు కేసు బనాయిస్తున్నారు వైసీపీ నాయకులు, ప్రజాప్రతినిధులు కూడా చాలామంది ఉన్నారు. బాధితులైన వాళ్ళు నేను చెప్పకూడదు, అయినప్పటికీ వాళ్ళు దేనికి భయపడకుండా నాతోనే తిరుగుతున్నారు. మేమైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏమైతే కోరుకున్నారో ఆ యొక్క కోరికను నెరవేర్చడానికి మా ప్రాణాన్ని ఇవ్వడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. ప్రాణాన్ని ఇచ్చైనా కూడా ఈ బహుజన రాజ్యాన్ని తేవడానికి మా వంతు సాయశక్తులు కృషి చేసి 2024లో ఖచ్చితంగా సత్యవేడులో బహుజన సమాజ్ పార్టీ 20,000 ఓట్లతో గెలుస్తుందని మేము ధీమా.